నమస్తే, can media ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు ప్రధానంగా మనం ఈ వీడియోలో విశ్లేషించుకునే అంశాలు ఏంటంటే, ఎన్నో రోజులుగా గత వారం నుంచి ఎదురు చూస్తున్నటువంటి సంఘటన నిన్న హైదరాబాదులో ఆవిష్కృతమైంది. అదేంటంటే, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరూ కలిసి విభ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన మీద ఉన్నటువంటి పరిష్కారం కానటువంటి అంశాల మీద చర్చించుకోవడం జరిగింది. ఇద్దరు ముఖ్యమంత్రులు మరియు అనేక మంది మంత్రులు, వివిధ స్థాయిలో ఉన్నటువంటి అధికారులు, రెండు రాష్ట్రాల సీఎస్లు ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. కాబట్టి విభజన సమస్యల పరిష్కారానికి మూడంచెల విధానం అంటే ఈ మన ఈ రెండు రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి, తెలుగు రాష్ట్రాల మధ్య మధ్య ఉన్నటువంటి సమస్యల్ని అన్నింటినీ కూడా పరిష్క పరిష్కరించుకోవటానికి ఒక మూడంచెల విధానాన్ని ఏర్పరచుకొని ముందుకెళ్దామని చర్చించుకోవడం జరిగింది. ఇరు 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 రాష్ట్రాల ఉన్నతాధికారులు, మంత్రులతో రెండు కమిటీల ఏర్పాటు, తొలుత వాటి పరిధిలో చర్చలు, పరిష్కారం కానివి సీఎంల వద్దకు, నిర్ణీత వ్యవధిలో సమస్యల పరిష్కారం, డ్రగ్స్, ఫైబర్ నేరాల కట్టడికి ఉమ్మడిగా కృషి. సీఎంలు రేవంత్ రెడ్డి, చంద్రబాబు భేటీలో నిర్ణయం. దాదాపు రెండు గంటల పాటు చర్చలు. అదేవిధంగా హైదరాబాద్లోని ప్రజాభవన్లో శనివారం సాయంత్రం చారిత్రాత్మక ఘట్టం ఆవిష్కృతమైంది. ఉమ్మడి రాష్ట్ర విభజన తర విభజన తర్వాత దాదాపు పదేళ్లుగా ఆవిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలపై ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా భేటీ అయ్యారు. రెండు రాష్ట్రాల ప్రయోజనాలకు అనుగుణంగా అన్ని అంశాలను నిర్ణీత వ్యవధిలో సామరస్యంగా పరిష్కరించుకోవాలని ఇద్దరు సీఎంలు అభిప్రాయపడ్డారు. పెండింగ్ సమస్యలను మూడంచెల విధానంలో పరిష్కరించుకోవాలని నిర్ణయించారు. ఈ మేరకు రెండు రాష్ట్రాల ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులతో ముగ్గురేసి అధికారులతో ఒక కమిటీ ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. సెంటిమెంట్ని గౌరవించేలా నడుద్దాం. గతంలో నేను ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలంగాణ అభివృద్ధికి ఎంతో కృషి చేశాను. ఇప్పుడు కూడా రెండు రాష్ట్రాలు అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నా. ఇందుకోసం నా వంతు సహకారం అందిస్తా. రెండు రాష్ట్రాల ప్రజా ప్రజల మనోభావాలు చాలా సున్నితమైనవి. వారి సెంటిమెంటును గౌరవించేలా నడుచుకుందాం. అప్పుడు ఇరు రాష్ట్రాల ప్రజలు మనల్ని గౌరవిస్తారు. ఏపీ తెలంగాణకు తప్పకుండా మంచి జరుగుతుంది అని చ చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగి జరిగింది. ఆంధ్రప్రదేశ్ విభజన అనంతరం సమస్యలు పెండింగ్లో ఉండటం వల్ల తెలంగాణకు ఇబ్బందులు ఉన్నాయి. ఏపీకి కూడా ఇది సమస్యగా ఉంది. APS APS AP CM Chandrababu Naidu గారు చర్చల ద్వారా పరిష్కరించుకుందామని లేఖ రాయడం ఆనందం కలిగించింది. దానికి వెంటనే అంగీకారం తెలిపాను. ప్రపంచంలో చర్చలతో పరిష్కారం కానిదేది ఉండదు. పరిష్కారానికి కలిసి నడుద్దాం. రెండు రాష్ట్రాల ప్రజలకు ఆమోదయోగ్యంగా నిర్ణయాలు తీసుకుందాం. కృష్ణా నీటి పంపకాలపై కేంద్రంతో మాట్లాడదాం.
ఈ విధంగా ఒక మంచి వాతావరణంలో చర్చలు జరిగి జరగటం జరిగింది. ఈ చర్చల్లోని ఇంకా కొన్ని ముఖ్యాంశాలు కానీ తీసుకున్నట్లయితే రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ డ్రగ్స్ సమస్య రెండు రాష్ట్రాలను వేధిస్తుంది, మరో పంజాబ్లా మారకముందే దాన్ని కట్టడి చేద్దాం, మాదక ద్రవ్యాల రహితంగా మార్చితే దేశంలోని రెండు రాష్ట్రాలను ఆదర్శంగా నిలపవచ్చు అని చెప్పడం జరిగింది. అదే సమయంలో చంద్రబాబు నాయుడు గారు డ్రగ్స్, సైబర్ నేరాల కట్టడికి ఇరు రాష్ట్రాలు కృషి చేయాలి, ఇప్పటికే మేము ఉపసంఘాన్ని ఏర్పాటు చేశాం, ప్రత్యేక అధికారిని నియమించి ఉక్కుపాదం మోపుదామని చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడికి స్వాగతం పలకడానికి నిర్ణయి నిర్ణయించిన సమయానికంటే ముందే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ప్రజాభవన్కు చేరుకోవడం జరిగింది. ఆయన సాయంత్రం ఐదు నలభై ఏడు గంటలకు రాగా తర్వాత ఉప ముఖ్యమంత్రి మళ్ళీ భట్టి విక్రమార్క వచ్చారు. ఆరు గంటలకు ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు చేరుకున్నారు. ఆయనకి రేవంత్ రెడ్డి పుష్పగుచ్చంతో స్వాగతం పలికారు. భట్టి, మంత్రులు దుద్దిల్ల శ్రీధరబాబు, పొన్నం ప్రభాకర్ సైతం చంద్రబాబుకు పుష్పగుచ్చాలు అందించారు. సాయంత్రం ఆది ఆరు పది గంటలకు ప్రారంభమైన సమావేశంలో తొలుత చంద్రబాబును శాలువతో సత్కరించిన రేవంత్ ప్రజాకవి కాళోజీ నారాయణరావు రచించిన నా గొడవ పుస్తకాన్ని బహుకరించారు. చంద్రబాబు సైతం రేవంత్, భట్టి విక్రమార్కను శాలువతో సత్కరించి వెంకటేశ్వర స్వామి ప్రతిమలను అందజేశారు. అంశాల వారీగా చొరవ తీసుకున్న సీఎంలు. పెండింగ్ సమస్యలు సత్వరే సత్వరమే పరిష్కారమే లక్ష్యంగా రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అధికారుల సూచనలను సూచనలు తీసుకున్నారు. ఈ క్రమంలో ఇద్దరు సీఎంలు అంశాల వారీగా చొరవ తీసుకుని న్యాయపరమైన చిక్కులపైన చర్చించారు. అధికారులకు పలు సలహాలు సూచనలు చేశారు. ఇరు రాష్ట్రాలకు సంబంధించిన అంశాలపై తమ పరిధిలో ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో వ్యవహరించాలని ఏకాభిప్రాయానికి వచ్చారు. అధికారులు తొలుత విభజన చట్టంలోని తొమ్మిది పది షెడ్యూలులో ఉన్న ఆస్తుల విభజన, ఏపీ స్టేట్ ఫైనాన్షియల్ కార్పొరేషన్ అంశము, విద్యుత్ సంస్థలకు చెల్లా చెల్లించాల్సిన బకాయిలు, పది ఎయిడెడ్ ప్రాజెక్టుల రుణ పంపకాలు, రెండు రాష్ట్రాల స్థానికత కలిగిన ఉద్యోగాల మార్పిడికి సంబంధించిన అంశాలను వివరించారు. ఆయా అంశాలపై ఇద్దరు సీఎంలు తమ అభిప్రాయాలను తెలియజేశారు. అన్నిటిపైన విస్తృతంగా చర్చించి ఏకాభిప్రాయానికి రావాలని సూచించారు. సిఎస్ మంత్రుల కమిటీల పరిధిలో పరిష్కారం దొరకని వాటిపై తమ స్థాయిలో చర్చించే నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. రెండు నుంచి మూడు వారాల వ్యవధిలో సిఎస్లో ఉన్నత స్థాయి కమిటీ సమావేశం నిర్వహించాలని సూచి సూచించారు. అంటే ఈ కమిటీలో ప్రధానంగా చర్చించింది ఏంటంటే విభజన అంశాలు అనేక రకాల అంశాల వారీగా పెండింగ్లో ఉన్నాయి. అంటే తొమ్మిది పది షెడ్యూల్లో ఉన్నటువంటి అనేక అంశాలు మరియు విద్యుత్ సమస్యలు, తెలంగాణ హైదరాబాద్లో ఉన్నటువంటి ఏపీకి చెందినటువంటి ఆస్తులు, బిల్డింగులు, ఉద్యోగస్తుల విభజన, అంటే కొంతమంది విద్యుత్ ఉద్యోగస్తుల యొక్క విభజన స్థానికత ఆధారంగా ఈ విధంగా అనేక రకాల అంశాలు ఉంటాయి. ఈ అంశాల వారీగా విభజించి మా అధికారులతో కమిటీ వేసి, మంత్రులతో కమిటీ వేసి ఈ రెండు కమిటీల్లో కూర్చొని చర్చించుకున్న తర్వాత అప్పటికీ కూడా పరిష్కారం కానటువంటి అంశాలను సీఎం స్థాయిలో మేము పరిష్కరించుకుంటామని చెప్పడం జరిగింది. కొన్ని ముఖ్యమైన అంశాలు తీసుకున్నట్లయితే రేవంత్ రెడ్డి గారు తెలంగాణ తరఫున ఐదు విలీన పంచాయతీలు మాకే ఇవ్వాలి అంటే రెండు వేల పద్నాలుగులో విభజన జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చంద్రబాబు నాయుడు గారు చేయకముందు అప్పుడు కేంద్ర ప్రభుత్వంలోని నరేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో మాట్లాడి పోలవరం ప్రాజెక్టుకి ఎగువనున్నటువంటి కొన్ని మండలాలని పోల ఆంధ్రప్రదేశ్లో విలీనం చేయడం జరిగింది. అంటే ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి కొన్ని మండలాలు ఆంధ్రప్రదేశ్లో విలీనం చేయడం జరిగింది. ఎందుకంటే పోలవరం ప్రాజెక్టు కానీ కట్టినట్లయితే దానికి ఎగు దానికి బ్యాక్ సైడ్ ఉన్నటువంటి ఇవి మునకకు గురవుతాయి. మునక గురి గురైనటువంటి ప్రాంతాలు తెలంగాణలో ఉంటే ఈ ప్రాజెక్టు కట్టడానికి సమస్య ఏర్పడుతుంది. అందుకని అవి ఆంధ్రప్రదేశ్లో కనుక కట్టినట్లయితే అక్కడ సంబంధించిన పరిష్కారాలన్నీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పరిష్కరించి వాళ్ళకి మంచి వసతులను కల్పిస్తుందని ఉద్దేశంతో ఏడు మండలాలను విలీనం చేయడం జరిగింది. వాటిల్లో ఐదు పంచాయతీల్ని తిరిగి మాకు ఇవ్వాలి అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఒక ప్రపోజల్ పెట్టడం జరిగింది. నీటిపారుదల అంశాలపై చర్చ సందర్భంగా తెలంగాణ నుంచి ఏపీలో కలిపిన ఎటపాక, కన్నాయిగూడెం, గుండాల, పురుషోత్తంపట్నం, పిచ్చుకలపాడు గ్రామ పంచాయతీలను తమకు తిరిగి ఇవ్వాలని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కోరారు. దీనిపై ఏపీ అధికారులు ఏం చెప్పారంటే, ఒక రాష్ట్రంలోని గ్రామాలను వేరే రాష్ట్రంలో కలపాలంటే కేంద్ర ప్రభుత్వం అనుమతి తీసుకోవాల్సి ఉంటుందని గుర్తు చేయడం జరిగింది. సరే, దీని గురించి కేంద్ర ప్రభుత్వానికి లెటర్ రాద్దామనే ఒక నిర్ణయానికి రావడం జరిగింది. కీలక ప్రాజెక్టులపై కలిసి పనిచేద్దాం. ఏపీ తెలంగాణ సీఎంల భేటీలో నిర్ణయం. ప్రధాన అంశాలపై పదేళ్లలో ఇంత సామరస్య పూర్వక చర్చలు ఇదే తొలిసారి. దాదాపు రెండు రాష్ట్రాలు విడిపోయి పది సంవత్సరాలు అయితే ఈ పది సంవత్సరాల లోపు ఇంత మంచి వాతావరణంలో ఇప్పటి వరకు ఇటువంటి చర్చలు జరగలేదు. అంటే ఒక రకంగా దీనికి చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి ఇద్దరు గురు శిష్యుల సంబంధం కలిగి ఉన్నారు కాబట్టి ఇటువంటి మంచి వాతావరణంలో జరగటానికి ఒక అవకాశం ఏర్పడింది. అదే అదేవిధంగా ముందు ఆలోచన పరంగా కూడా ఒక మంచి నిర్ణయం ఉండాలి. అంటే ఈ సమస్యలను తొందరగా పరిష్కరించుకోవాలి, పెండింగ్ ఉండకూడదు అనే ఉద్దేశం ఉండాలి. ఆ ఉద్దేశం ఉన్నప్పుడే రెండు రాష్ట్రాల మధ్య మంచి వాతావరణంలో సమస్యలు త్వరగా పరిష్కరించబడతాయి. అది కేసీఆర్ గారికి లేదు. ఎందువల్లంటే కేసీఆర్ అనేది తెలంగాణ సెంటిమెంట్తో తెలంగాణ రాష్ట్రాన్ని విడగొట్టాడు కాబట్టి తమ అధికారంలో సుదీర్ఘకాలం ఉండాలంటే ఈ సమస్యలన్నీ అలాగే ఉండాలి. ప్రతి ఎలక్షన్లకు ముందు కూడా ఈ సమస్యలను ముందుకు తీసుకొచ్చి తెలంగాణ సెంటిమెంట్ అనేది పెంచుకోవాలి అనే ఉద్దేశంతో ఉన్నాడు. కాబట్టి ఈ సమస్యలు ఇంతవరకు ఈ సమస్యల మీద మంచి వాతావరణంలో చర్చలు జరగనే జరగలేదు రెండు రాష్ట్రాల మధ్య.
కాబట్టి ఇది ఒక మంచి పరిణామం అని చెప్పుకోవచ్చు. భవనాలు కావాలి ఏపీ, కానీ స్థలమే ఇస్తామని చెప్పిన తెలంగాణ. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ హైదరాబాద్లో ఉండే అనేక భవనాలు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి చెందినటువంటి భవనాలు మాకు కావాలని ఏపీ ప్రభుత్వం అడగటం జరిగింది. దానికి తెలంగాణ సీఎం భవనాలు ఇవ్వటం కుదరదు, వాటికి సంబంధించిన అంటే దాని బదులు మనం ఎక్కడే మేము ఎక్కడైనా స్థలాలు ఒక మీరు లెటర్ రాసినట్లయితే మేము స్థలాలు ఇస్తాము, ఆ స్థలాలలో మీకు కావాల్సిన భవనాలు కట్టుకోవచ్చు అని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విధంగా రేవంత్ రెడ్డి గారు ఒకనొక సందర్భంలో మాట్లాడుతూ రెండు రాష్ట్రాలకు కలిసి నలభై రెండు మంది ఎంపీలు ఉన్నారు కాబట్టి దాదాపు పద్దెనిమిది రాజ్యసభ స్థానాలు ఉన్నాయి కాబట్టి అందరం ఒకేసారి కేంద్ర ప్రభుత్వం దగ్గరికి పోయి ఈ విభజన సమస్యల గురించి చర్చించుకుందామని అన్నట్లు తెలుస్తుంది. దానికి చంద్రబాబు నాయుడు గారు ఈ రెండు రా ఈ ఎంపీలందరూ కూడా రెండు వేరు వేరు పార్టీలకు సంబంధించిన వాళ్ళు కాబట్టి అది సాధ్యపడదు, కానీ ఈ ఈ చర్చలన్నీ కూడా ప్రభుత్వ పరంగానే జరగాలి, అంటే అధికారుల కమిటీలను ఏర్పరిచి వాళ్ళ ద్వారానే పరిష్కారం కనుగొనాలి. ఆ కమిటీల ద్వారా పరిష్కారం కానటువంటి అంశాలు ఏమన్నా ఉన్నట్లయితే మనం కూర్చొని మాట్లాడుకుని పరిష్కరి పరిష్కరించుకుందామని చెప్పడం జరిగింది. అది నిన్న జరిగిన మీటింగ్ గురించి ముఖ్యమైన అంశాలు. అదేవిధంగా ఇంకో కొన్ని ముఖ్య అంశాలు తీసుకున్నట్లయితే నేడు ఎన్టీఆర్ భవన్కు చంద్రబాబు గారు చంద్రబాబు నాయుడు గారు తెలంగాణలో నిన్న హైదరాబాదులో సమావేశం రేవంత్ రెడ్డి గారితో సమావేశం జరిగిన తర్వాత జూబ్లీ హిల్స్లోని తన నివాస నివాసానికి వెళ్ళడం జరిగింది. ఈరోజు ఆదివారం కాబట్టి ఈరోజు ఆదివారం తెలంగాణలోని ఎన్టీఆర్ భవన్ అంటే ఎన్టీఆర్ భవన్లో తెలుగుదేశం పార్టీ కేడర్తోనూ అక్కడ నాయకులతోనూ పాల్గొని తెలంగాణలో తెలుగుదేశం పార్టీ యొక్క విధి విధానాలను అక్కడ పార్టీ అధ్యక్షుడిని అన్నింటి గురించి మాట్లాడి కేడర్ యొక్క అభిప్రాయాలు తీసుకొని వాళ్ళకి దిశానిర్దేశం చే చేస్తారని తెలుస్తున్నది. అదేవిధంగా రేపటి నుంచి ఉచిత ఇసుక విధానము, ముందు స్టాక్ పాయింట్లో ఉన్నటువంటి ఇసుకని రేపు నుంచి ప్రజలకు ఉచితంగా ఇవ్వాలి. ఆ తర్వాత ఏవే రీచ్ల్లో ఎంత క్వాంటిటీలో ఇసుక ఉంది, ఎంత లభ్యత ఉందనేది అధికారులు కొన్ని లెక్కలు తీసిన తర్వాత వాటిని కొనసాగించాలని చెప్పడం జరిగింది. తొలుత నిల్వ కేంద్రాల్లో ఉన్నది అందజేత ప్రభుత్వానికి ఆదాయం లేకుండా తవ్వకాల ఖర్చు సీనరేజ్ మాత్రమే వసూలు, అక్రమ తవ్వకాలు రవాణా జరగకుండా నిఘా, వాగులో వంకల్లో ఎడ్ల బండిలో తవ్వి తెచ్చుకునేందుకు అవకాశం. ఇది ఇసుక పాలసీ. అంటే ఎలక్షన్ సాధారణ ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఇసుక మీద హామీ ఇచ్చారో, పేద ప్రజలకు ఉచితంగా ఇసుక అందచేత అని హామీ ఇచ్చారో దానికి ఒక స్పష్టత ఇవ్వడం జరిగింది. రేపు నుంచి ఉచిత ఇసుక విధానం అమల్లోకి రావటం జరుగుతుంది. ఉచిత ఇసుక విధానం అమల్లోకి రావటం అంటే ముందు తొలుత ఏవైతే ఇప్పటి వరకు తవ్వకాలు చేపట్టినటువంటి ప్రతిమ ఇన్ఫ్రా, జేసీకేసీ సంస్థలు నిల్వ ఉంచిన యార్డుల్లోని స్టాక్ పాయింట్లో ఎంత ఇసుక నిల్వ ఉంది ఉండేది అనేది పూర్తిగా కలెక్టర్ ద్వారా తెలుసుకున్న తర్వాత రేపటి నుంచి స్టాక్ యార్డులో ఉండేది మాత్రం ముందు పేదలకు ఉచితంగా అందజేయాలి. అంటే ఉచితంగా అంటే పూర్తిగా ఉచితంగా కాదు, తవ్వకానికైన ఖర్చు దాదాపు ఒక టన్నుకి ఎనభై ఎనిమిది రూపాయలు, రవాణాకి అక్కడ నిర్వహణ ఖర్చులన్నిటికీ కలిసి కూడా కొంత మినిమం అమౌంట్ అనేది ఉంటుంది. దాన్ని స్థానిక సంస్థలకి చెందే విధంగా అక్కడే కలెక్టర్ గారు ఉమ్మడిగా ఒక అకౌంట్ ఓపెన్ చేసి అక్కడ అక్కడ జమ చేసేటట్లుగా ఒక విధానాన్ని రూపొందించారు. దాదాపు చంద్రబాబు నాయుడు గారు ఆమోదం అనేది పొంది రేపు దీన్ని పూర్తి స్థాయిలో ప్రకటించడం జరుగుతుంది. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికలో ఉన్నటువంటి ముఖ్యాంశాలు. మరొక ముఖ్యాంశంతో మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చర్చించుకుందాం. నమస్కారం.